హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మట్టి కుండ గురించి తెలుసుకుందాం. ఈ వేసవిలో కుండలో నీరు ఉపయోగించడం చాలా మంచిది. మండు వేసవికాలం వచ్చేసింది కదా. ఈ వేసవిలో మన శరీరంలో నీరంతా చెమట రూపంలో వెళ్ళిపోతుంది. దీనివల్ల మన శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది. ఈ డీహైడ్రేషన్ వల్ల కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా ఏర్పడుతుంది. అందుకే ఈ వేసవికాలంలో లిక్విడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. ఈ వేసవిలో మామూలు నీళ్ళకు బదులు చాలామంది ఫ్రిడ్జ్ నీళ్లు తాగటానికి ఇష్టపడతారు. అయితే ఫ్రిడ్జ్లోని చల్లటి నీటిని తాగటం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. చల్లటి నీరు మన రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. అంతేకాకుండా అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే గొంతులో చికాకు వస్తుంది. అలాగే జీర్ణక్రియ కూడా మందగిస్తుంది. అందుకే వేసవికాలంలో ఫ్రిడ్జ్ వాటర్కు బదులు మట్టి కుండ నీటిని తాగాలని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మట్టి కుండలో నీరు తాగటం వల్ల నీటి రుచి పెరుగుతుంది. మట్టి కుండలో నీరు నిల్వ చేసినప్పుడు మట్టిలోని ఖనిజాలు మరియు లవణాలని ఈ కుండ గ్రహిస్తుంది. ఇది నీటి రుచిని పెంచుతుంది. మట్టి కుండలోని నీరు రుచిగా మరియు సువాసనగా ఉంటాయి. మట్టి ఒక సహజ వడపోత. ఇది నీటి నుండి మలినాలను వేరు చేస్తుంది మరియు హానికరమైన పదార్థాలని తీసివేస్తుంది. మట్టి కుండలో నీరు నిల్వ చేస్తే అది కుండలోని చిన్న చిన్న రంధ్రాల గుండా వెళ్తుంది. ఇది సహజంగా ఫిల్టర్ చేయబడుతుంది. మట్టి కుండలో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. మట్టి కుండలో నీరు నిల్వ చేసినప్పుడు అది ఖనిజాలను గ్రహిస్తుంది. ఇది మన శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. ఈ నీరు మనకి చాలా ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. మట్టి కుండలను కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనండి. రంగు వేసిన కుండలను కొనకండి. రంగు లేకుండా ఉండే కుండలను కొనుక్కోండి. కొనుక్కొని దాంట్లో నీరు పోసుకొని ఆ నీటినే తాగండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.